హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి నాలుగు పండ్ల విభాగానికి జత రావడం జరిగిందండి. నాలుగు పండ్ల విభాగంలో మంచి కాంపిటీషన్ జతగా చెప్పుకోవచ్చండి. ఎక్కడికి వెళ్ళినా గట్టి పోటీని ఇచ్చేటువంటి జత. మొన్న జరిగినటువంటి భీంగుండంలో రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఈ జత. వీటికి సారథ్యం గోపాల్ గారండి, మంచి రథ సారథి. సూరవారపల్లిలో ఫస్ట్. వారి టీం మొత్తం బాగా తోలకానికి మంచి పేరు తెచ్చుకున్నారండి గోపాల్ గారి సారథ్యంలో. ఎన్ని పందాలు ఆడారన్నా? 50 పందాల?
రెండు పనులు కానీ, నాలుగు పనులు కానీ, ఆరు పనులు.
రెండు పనులు, రెండు పనుల కండి. టచ్ పనులు ఆడారా?
రెండు కాంబినేషన్లో మూడో పందెం ఇది.
మీరు?
ఈ రెండు కాంబినేషన్.
ఈ రెండు కాంబినేషన్.
ఈ సెట్టింగ్.
ఆహా.
ఈ సెట్టింగ్ మూడు.
అంటే మీకు గిత్తే అది ముందు ఫస్ట్ సొంతంది?
గోరెంక.
గోరింక.
గోరింక.
ఆహా.
ఇది మన తెచ్చిన.
అంటే వీటి పేరు ఏం పేరు?
చిలక కోయిల.
గిత్త పేరు చిలక అండి. గిత్త పేరు కోకిల. కోయిల. ఈ జత మీద మూడో పందెమా? సూరవారపల్లిలో ఫస్ట్ బహుమతిని సాధించాయి. భీమగుండంలో జరిగినటువంటి నాలుగు పనుల విభాగంలో రెండో బహుమతిని సాధించాయి. ఈరోజు మూడో పందెంగా ఈరోజు దిగబోతున్నాయండి. ప్రత్తిపాడు గ్రామానికి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత. గోపాల్ గారి సారథ్యంలో గట్టి పోటీనిస్తాయి ఈ జత. Okay friends, thank you friends, thank you for watching, thank you.